Hello friends, welcome to H&M Chronicles. మనం నిన్న నైట్ చియాంగ్మై నైట్ మార్కెట్ చూసాం కదా! ఇవాళ డే ట్రిప్‌లో భాగంగా ఈ టెంపుల్ సిటీలో కొన్ని ఏన్షియంట్ టెంపుల్స్ ఉన్నాయి. సో, వాటినైతే విజిట్ చేశాము. ఇది ఇప్పుడు ఫస్ట్ టెంపుల్ వచ్చేసి థాయిలాండ్‌లోనే one of the ancient temples Wat Chdei Laung temple అంటారనమాట. వాట్ అంటే ఆలయము. బుద్ధిస్ట్ I mean థాయిలాండ్‌లో బౌద్ధాలయాల్ని what అని పిలుస్తారనమాట. WatChdeiLuang అంటే చెడీలాంగ్ ఆలయము అని అర్థం అనమాట. ఇందులో నేను ఈ టెంపుల్ యొక్క హిస్టరీతో పాటు మన Hinduism గురించి ఉన్న కొన్ని మిస్‌కన్సెప్షన్స్ గురించి చెప్తాను. సో, ఇదైతే చాలా ఇన్ఫర్మేటివ్‌గా ఉంటుంది. చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను చూపించేది WatChdeiLuang టెంపుల్‌లో చాలా చిన్న చిన్న ఆలయాలుంటాయి. అందులో ఒక ఆలయం అనమాట. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క హిస్టరీ గురించి వాల్స్ మీద పెయింటింగ్ చేశారు. కాకపోతే నేను డిస్కస్ చేద్దాం అనుకునేది ఏంటంటే, ఈ టెంపుల్‌లోకి పర్టిక్యులర్‌గా ఈ చిన్న మందిరంలోకి లేడీస్‌ని అలో చేయరనమాట. మన వాళ్ళు చాలామంది ఎలా చెప్తారంటే, Hinduism లో లేడీస్‌ని తక్కువ చేసి చూస్తారు, మూఢాచారాలుంటాయి, శబరిమలలోకి లేడీస్‌ని రానివ్వరు, లేదంటే శని సింగనాపూర్ ఆలయంలోకి లేడీస్‌ని రానివ్వరు, డిస్క్రిమినేషన్ అది ఇదని మాట్లాడతారనమాట. అలా ఏముండదు. ప్రతి రిలీజియన్‌లోనూ కొన్ని కొన్ని ఆచారాలుంటాయి. అవి వివక్ష లేదంటే ఆచారాలా అనేది మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నిజంగా ఏదైనా వివక్ష ఉంటే దాన్ని మనం ఎలిమినేట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ Buddhism లో లేడీస్‌కి కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. మీకు తెలుసో తెలీదో Buddhism లో కూడా లేడీ సన్యాసులుంటారు. కానీ వాళ్ళ గురించి ఎవరికీ తెలీదు. అండ్ వాళ్ళ గురించి చాలా తక్కువ చేసి చెప్తారనమాట Buddhism లోనే. Buddhism హోలీ బుక్స్‌లోనే. అలాగే ఇక్కడ బయట ఒక చిన్న మందిరం ఉంది. ఇదొచ్చేసి ఇంద్రుడి మందిరం అనమాట. ఇది బయట టెంపుల్ వ్యూ. అలాగే బ్యాక్ సైడ్ కనిపిస్తున్న పిరమిడ్ ఉంది కదా! అదొచ్చేసి యాక్చువల్ WatChdeiLuang temple అనమాట. సో, 14వ శతాబ్దంలో కింగ్ సేన్ మొంగ్ అనే అతను వాళ్ళ ఫాదర్ మెమరీగా కట్టిద్దామని స్టార్ట్ చేశాడు. కానీ తను కంప్లీట్ చేయలేకపోతే కింగ్ తిలోకరాజ్ అనే అతను 15వ శతాబ్దంలో కంప్లీట్ చేశాడనమాట. ఆ తర్వాత ఏమైందంటే ఇక్కడ ఎర్త్‌క్వేక్ వచ్చి ఆ టెంపుల్ యొక్క పైన భాగం డ్యామేజ్ అయిపోయింది. ఆ డ్యామేజ్ అయినప్పుడు ఈ టెంపుల్‌లో ఎమరాల్డ్ బుద్ధ స్టాట్యూ ఉండేదనమాట. దాన్ని ఇప్పుడు థాయ్ కింగ్ ప్యాలెస్‌కి మార్చేశారనమాట. సో, ఇది బ్రీఫ్‌గా ఈ టెంపుల్ యొక్క హిస్టరీ. అయితే ఇక్కడ నేను చెప్దాం అనుకునేదేంటంటే, ఈ డిస్క్రిమినేషన్స్ కానీ రిలీజియన్స్‌లో లేదంటే వేరే విషయాలు గానీ ప్రతి రిలీజియన్‌లోనూ ఉంటాయి. ప్రతి రిలీజియన్‌లోనూ డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. కొంతమందిని తక్కువ చేసి చూస్తారు. కొంతమందిని ఎక్కువ చేసి చూస్తారు. మీకు తెలుసో తెలీదో ఇప్పుడు క్రిస్టియానిటీ గానీ, లేకపోతే ఇస్లాం గానీ ఇండియాలో వచ్చి Hinduism మీద గొడవలు పడకముందు Hinduism కి మెయిన్ ఎనిమీ వచ్చేసి బుద్ధిజమే. ఎందుకంటే Hinduism ప్రాక్టీస్‌లో ఉన్నప్పుడు గౌతమ బుద్ధ వచ్చి తన ఓన్ ఐడియాలజీని స్టార్ట్ చేసి Buddhism అనే రిలీజియన్‌ని స్టార్ట్ చేశారనమాట. ఆ తర్వాత చాలామంది కింగ్స్ ఆలోచించకుండా Buddhism ని తీసుకున్నారు. సో, ప్రతి రిలీజియన్‌లోనూ అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఉంటాయి. చాలామంది ఏం చెప్తారు, Buddhism అనేది ఒక Latest way of living, ChatGPT కూడా రీసెంట్‌గా ఐడియల్ రిలీజియన్ Buddhism అని చెప్పిందంటారు కదా! అలా ఏం లేదు. బుద్ధిజంలో కూడా లేడీస్‌ని చాలా తక్కువ చేసి చూస్తారు. కానీ నన్నడిగితే ఇంకా సనాతన ధర్మంలోనే లేడీస్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. ఎందుకంటే మనం కాళీ అవతారం గాని, లేదంటే ఆదిపరాశక్తి అని కొలుస్తాము. ఇంకా శివుడిని అర్ధనారీశ్వర స్వరూపంగా కొలుస్తాము. ఇవి చాలా చాలా మంచి విషయాల్ని మనం ఇగ్నోర్ చేసి, మనము అనవసరమైన మిస్‌కన్సెప్షన్స్‌ని మనమే క్రియేట్ చేస్తామనమాట. మీకు ఫన్నీ థింగ్ ఒకటి చెప్తాను. బుద్ధిజంలో చాలా చాలా బిలీఫ్స్ సనాతన ధర్మానికి దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు ఈ గంటలున్నాయా? ఈ గంటలనేవి ఎందుకు? ఇప్పుడు Buddhism ఏం చెప్తది? కోరికలు లేని ఒక జీవన విధానాన్ని ప్రపోజ్ చేస్తుంది. కానీ ఈ గంటలెందుకు? ఈ విగ్రహాలెందుకు? ఇంత పెద్ద పెద్ద విగ్రహాలెందుకు? బౌద్ధ సన్యాసులు ఉండడం ఎందుకు? మీకు ఇంకో ట్విస్ట్ చెప్తాను. ఇక్కడ సాంబ్రాణి పొలాలు వెలిగిస్తారు. ఇక్కడ మీకు అక్కడ ఫ్లాగ్స్ కనిపిస్తున్నాయి గదా! ఆ ఫ్లాగ్స్ ఎందుకు కడుతున్నారో తెలుసా? థాయిలాండ్‌లో గూడా బుద్ధిస్టులు జాతకాలు నమ్ముతారనమాట. వాళ్ళు గూడా 12 రాసులు ఉంటాయి అని నమ్ముతారు. సో, ఎవరి రాశికి చెందిన వాళ్ళు ఆ ఫ్లాగ్‌ని అలా కడితే మంచి జరుగుద్దని నమ్ముతారు. ఇది ఎలా ఉంది చెప్పండి? మన ఇండియాలో మనము కోరికలు చెప్పి చెట్టుకి తాయెత్తులు కడతాం గదా! అంటే తాళ్ళు కడతాం గదా! అదే బిలీఫ్ కదా! సో, ఇన్ ఏ వే బుద్ధిజంలో చాలా ప్రాక్టీసెస్ Hinduism నుంచి అడాప్ట్ చేసుకున్నారు. ఫైనల్‌గా నేను చెప్పాలనుకునేదేంటంటే, మన నమ్మకాన్ని మనం ఎప్పుడూ వాలిడేట్ చేసుకొని ప్రోగ్రెసివ్‌గా ఆలోచిస్తే మనం ముందుకు వెళ్తాము. మనం అనవసరంగా బుద్ధుడి స్టాచ్యూస్ పెట్టుకోవటం, ఇంకొకటి ఇంకొకటి చేయటం ఇయన్నీ వద్దు. బ్లైండ్ బిలీఫ్స్ ఏమొద్దు. జస్ట్ లాజికల్‌గా ఆలోచించండి. ఎమోషన్స్‌ని తీసేయండి. లైఫ్ చాలా బావుంటుంది. అదే నేను చెప్దాం అనుకుంటుంది. Thank you friends.